ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. గణనాథుడు, విఘ్నేశ్వరుడు, లక్ష్మీ గణపతి, పార్వతీ తనయుడు ఇలా రకరకాల పేర్లతో పిలువబడే విఘ్నేశ్వరుడికి అతి ప్రీతిపాత్రమైన ఈ నవరాత్రులు వచ్చేసాయి. అందులో భాగంగా కొన్ని ముఖ్య విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాము. సర్వవేళలయందు సర్వ విఘ్నాలను తొలగించి ఈ విఘ్నేశ్వరుడు మన కష్టాలను కడతేర్చి మనకు విజయాలను అందిస్తారు. అలాంటి గణపతి పుట్టినరోజు ఈ వినాయక చవితి రోజు. పార్వతీ తనయుడిగా మనకి ఆవిర్భవించిన రోజు. మధ్యాహ్నం చవితి ఉన్న రోజునే వినాయక చవితి జరుపుకోవాలి. శాస్త్రోక్తంగా చెప్పాలంటే మనం పూజించబోయే గణపతి ప్రతిమ బంగారంతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ, మట్టితో కానీ ఏమీ లేకుంటే పసుపుతో చేసిన గణేశుడిని తమలపాకు పైన పెట్టి మనం పూజించుకోవాలి. అచ్చంగా చెప్పాలనుకుంటే వినాయకుడు గజముఖుడు. ఏనుగు ముఖం కలిగిన గణపతికి 21 పత్రాలతో మనం పూజించాలి వినాయక చవితి రోజున. ఆ 21 పత్రాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ 21 రకాల పత్రి మనకి ప్రాంతాలను బట్టి వివిధ రకాలుగా పిలుచుకుంటారు. అవి ఏంటో ఒకసారి చూద్దాము. మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, దుర్వాయుగ్మం అంటే గరిక గడ్డి, దథూరా పత్రం అంటే ఉమ్మెత్త పువ్వు, బదరీపత్రం అంటే రేగు పళ్ళుంటాయి కదండి, వాటికి సంబంధించిన ఆకులు, అపామార్గపత్రం లేదా ఉత్తరేణి, వటపత్రం అంటే మర్రి ఆకులు, చూతపత్రం అంటే మామిడి ఆకులు, కరవీరపత్రం అంటే గన్నేరు, దీనినే కరివేరు అని కూడా మనం అంటాము. విష్ణుక్రాంత పత్రం అంటే శంఖం పూలు ఉంటాయి కదండి, శివునికి ఇష్టమైన పువ్వులు అంటాం కదా, ఆ పత్రము. దాడిమి పత్రం అంటే దానిమ్మ పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం అంటే మరువం అని అంటాం కదండి వాడుక భాషలో, ఆ పత్రము. సింధూవార పత్రం, దీనినే వావిలి అని కూడా అంటారు. జాజి పత్రం, గండకీ పత్రం, సమీపత్రం అంటే జమ్మి. అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టు దళాలండి.
అర్జున పత్రం అంటే మద్ది పత్రము, అర్కపత్రం తెల్ల అర్కాలు చాలా ఔషధ గుణాలు కలిగినవి అవ్వడం చేత తరతరాలు వీటి యొక్క విలువలు అందరికీ గుర్తుండాలని చెప్పి పెద్దలు సంవత్సరానికి ఒక్కసారి వచ్చే వినాయక చవితి రోజున ఈ పత్రాలతో అర్చించమని చెప్పారు. తద్వారా మనకి ఔషధ గుణాలు కలిగిన ఈ మొక్కలను మనం మర్చిపోకుండా ఉంటాము అని పురాణం చెబుతుంది. సర్వే జన సుఖినో భవంతు. శుభం భవతు.